ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును. నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. ఎంత మంచి వాగ్దానం ఇది! దేవుణ్ణి సేవించడమే మహా ఆనందకరమైన విషయం. అలా సేవించినప్పుడు మనకు చెందిన వాటన్నింటి మీద దేవుని దీవెన ఉండడం అనేది గొప్ప ఆధిక్యత. మనం దేవునికి సమర్పించుకున్నప్పుడు మనకున్న సామాన్య విషయాలు కూడా దీవించబడతాయి. నీ ఆహారమును దీవించును అన్న వాగ్దానం మనకివ్వబడింది. యేసు ఒక రొట్టెను తీసుకొని దానిని దీవించాడు. ఆ దీవించబడిన రొట్టెనే మనం కూడా తింటున్నాం. ప్రజలంతా త్రాగి సంతోషపడుతున్న మత్తు కలిగించే ద్రాక్షారసం కంటే మనం త్రాగుతున్న మంచినీళ్లు ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటాయి. ఎందుకంటే మన పానీయాన్ని కూడా దీవిస్తానని దేవుడు వాగ్దానం చేశాడు కదా. యేసు నీళ్లను దీవించి ద్రాక్షారసంగా మార్చాడు. అందుచేత మనం త్రాగే ప్రతి నీటి బొట్టు మీద దేవుని ఆశీర్వాదం ఉంటుంది. దైవాశీర్వాదం అనేది ఒక దేవుని బిడ్డ జీవితంలో అన్నింటి మీద అన్ని సమయాలలోనూ ఉంటుంది. అలాంటప్పుడు మన దగ్గర కేవలం రొట్టె, మంచినీళ్లు ఉన్నా చాలు, అవి దీవించబడిన పదార్థాలవుతాయి. అయితే ముందు అవి మన దగ్గరుండాలి. ఎందుకంటే దేవుడు వాటిని దీవించేటట్లు మనం వాటిని దేవుణ్ణే అడిగి సంపాదించుకోవాలి. నీ ఆహారం నీకివ్వబడును, నీ పానీయము నిశ్చయంగా నీకివ్వబడును అనేది devunivagdanam. దేవుడు మన భోజనపు బల్ల దగ్గర కూర్చున్నాడు. మన ఆహార పానీయములను దీవించమని ప్రార్థన చేస్తాం. ఎందుకంటే మనకు వాగ్దానం ఇవ్వబడింది కదా. ప్రభువు ఆరాధన బల్ల దగ్గరే కాదు, మన భోజనపు బల్ల దగ్గర కూడా ఆయన మనలను దీవిస్తాడు. ఆయనను బాగా సేవించే వారికి ఆయన బాగా భోజనం వడ్డిస్తాడు. ఈ భోజనపు బల్ల ఆశీర్వాదాలు మనకు దేవుని కృప వల్లనే కలుగుతున్నాయి గాని ఆయనేదో మనకు రుణపడి ఉండి దాన్ని తీర్చడానికి ఇచ్చేవి కావు. నిజం చెప్పాలంటే ఆయన మనకు మూడు రెట్లు కృప చూపిస్తున్నాడు. ఎలా అంటే, మొదటిగా ఆయనను సేవించడానికి కృప అనుగ్రహిస్తున్నాడు. రెండవదిగా మనకు ఆహార పానీయాలను అనుగ్రహించి కృప చూపిస్తున్నాడు. మూడవదిగా వాటిని దీవించి మన ఎడల తన విస్తారమైన కృప చూపిస్తున్నాడు.